Hi, welcome to YoYo TV Cine Talkies. Garuda Express, an international courier service. Baahubali తర్వాత Prabhas run Raja run fame Sujeeth దర్శకత్వంలో సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి హీరోయిన్ అంటూ చాలా పేర్లే వినిపించాయి. చివరిగా అమీ జాక్సన్ పేరు తెర మీదకి వచ్చింది. కానీ ఆమె పేరు కూడా ఫైనలైజ్ కాలేదని సమాచారం. తాజాగా ఓ కన్నడ హీరోయిన్ పేరు వినిపిస్తుంది. ఇంతకీ మన బాహుబలుడికి సెట్ అవుతుందా ఎవరా ముద్దుగుమ్మ? ఓసారి చూద్దాం.
ఆ అమ్మాయి పేరు రష్మిక మండన్న. గతేడాది కన్నడలో సంచలన విజయం సాధించిన కిరిక్ పార్టీ అనే సినిమాతో రష్మిక కథానాయికగా పరిచయమైంది. అందానికి అందం, నటనకు నటన రెండూ ఉన్న ఈ అమ్మాయి తొలి సినిమాతోనే కన్నడ ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేసింది. సినీ అరంగేట్రానికి ముందు ఈ అమ్మాయి మోడల్గా పనిచేసింది. కొన్ని ప్రకటనల ద్వారా మన జనాలకు ఈ అమ్మాయి పరిచయమై కిరిక్ పార్టీ రిలీజ్ అయిన వెంటనే ఈమెకు ఆఫర్లు చాలానే వచ్చాయట. అందులో నాగశౌర్య హీరోగా తెరకెక్కబోయే సినిమా కూడా ఒకటి ఉండడం విశేషం. ఆ చిత్రానికి ఆల్రెడీ ఆమె పేరు ఫైనలైజ్ అయిపోగా ఇప్పుడు ప్రభాస్ సినిమా రూపంలో బంపర్ ఆఫర్ తలుపు తట్టింది. ఈ సినిమాకు రష్మికనే ఎంపిక చేస్తే ఆమె కెరీర్ మలుపు తిరిగినట్లే. ఇప్పుడు Prabhas national star. Sujeeth cinema 3 భాషల్లో తెరకెక్కబోతోంది. దేశవ్యాప్తంగా విడుదలవుతుంది. కాబట్టి ఈ సినిమాతో మంచి పేరు సంపాదిస్తే పెద్ద రేంజ్కు వెళ్ళిపోవచ్చు. రష్మిక ప్రభాస్ సినిమాకి ఫైనలైజ్ అవుతుందో లేదో చూడాలి మరి. హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.